Hello guys, welcome back to my channel.
మేము నెల్లూరులో చాలా ఫేమస్ అయిన బారా షహీద్ దర్గాకి వెళ్ళామండి. ఇంకా దర్గాలోకి వెళ్ళే ముందు టెంకాయ, ఖర్జూరు, పూలు, కడ్డీలు ఇవన్నీ కొనుక్కుంటున్నాము. ఇక్కడ నేను, మా పాప లోపలికి వెళ్ళే ముందు ఊరికే అట్లా షూట్ చేశాను. ఇది దర్గా అన్నమాట. ఇక్కడ మా అక్క వాళ్ళ పాప అండ్ మా బాబు, మా మమ్మీ. ఇది దర్గా ఎంట్రన్స్ అండి. ఎంట్రన్స్లో ఈ చెట్టు ఉంటుంది. ఈ చెట్టుకి చాలామంది తమ కోరికలకి సంబంధించిన ముడుపులు కడుతూ ఉంటారు. ఇంకా మా అమ్మ ఇక్కడ టెంకాయ కొట్టడానికి వెళ్తుంది ఫాతిహా ఇవ్వడానికి. ఇప్పుడు ఫ్లవర్స్ తీసుకొచ్చాం కదండి, ఇందాక కొన్నాం కదా, ఆ ఫ్లవర్స్ అన్నీ ఇక్కడ పెడుతున్నాం మేము. దాంతోపాటు టెంకాయ కూడా ఇక్కడ కొట్టి అది ఫాతిహా ఇవ్వడానికి వెళ్తున్నాము. మేము తీసుకొచ్చిన ఫ్లవర్స్ అన్నీ ఇక్కడ షహీద్ మీద పెడుతున్నామండి. మా బాబు ఒక్క క్షణం ఖాళీ ఉండడు వాడు, అందుకే అంత బక్కగా ఉంటాడు. ఇంకా నేను రిమైనింగ్ కడ్డీలు అవన్నీ తీసుకొచ్చి ఇక్కడ వెలిగిస్తున్నాను. ఇంకా వీటి చుట్టూ ఒక 3 or 5 rounds ఇంకా ప్రేయర్ చేసుకుంటూ తిరుగుతున్నాను అనమాట. మా పిల్లలు ఎక్కడికి వచ్చినా గోల గోలేనండి, ఒక్క క్షణం ఖాళీ ఉండరు వీళ్ళు అసలు. నలుగురు నాలుగు రకాలన్నమాట, ఒకరు ఒకరిలా ఉండనే ఉండరు. ఖాళీగా ఉన్నారంటే ఫోన్ చూస్తూ ఉన్నారనే అర్థం. మిగతా టైంలో ఒకటే ఫైటింగ్స్ ఉంటాయి వీళ్ళతో. మరి అంతే కదండి పిల్లలు. ఇక్కడ ఇంకో దర్గా ఉంటుంది, ఆ దర్గాకు వచ్చాము. ఇది లాల్ దర్గా అని అంటారు. ఆ దర్గాకు వచ్చి ఇక్కడ కూర్చొని ప్రేయర్ చేసుకుంటున్నాము.
ఇంకా లోపలికి అలో ఉండదండి గర్ల్స్కి, ఓన్లీ బాయ్స్కి ఒకటే మాత్రమే అలో ఉంటుంది. మా బాబు వెళ్ళాడు లోపలికి. ఇక్కడ మా పాప వాళ్ళు క్యూరియస్తో చూస్తున్నారు లోపల అసలు ఏముంది అని అనేసి. ఏమీ ఉండదండి, షహీద్ ఉంటుంది అంతే, ఇంకేం ఉండదు. ఇంకా ప్రేయర్స్ అయిపోతే ఆ ముజావరు బ్లెస్ చేస్తున్నారనమాట, మంచిగా ఉండాలని చెప్పేసి. ఇవి పీర్లు అంటే అందరికీ తెలిసే ఉంటుంది కదండి. ఇవి muharam మంత్లో తీస్తారు, తీసి బాగా సెలబ్రేషన్స్ చేస్తారండి. అప్పుడు రొట్టెల పండుగ కూడా సెలబ్రేషన్స్ చేస్తారు ఇక్కడ, రొట్టెల పండుగ జరుపుకుంటారు, చాలా బాగా చేస్తారండి రొట్టెల పండుగ ఇక్కడ. మన ఇండియాలో చాలా ప్లేసెస్ నుంచి ఇక్కడికి వచ్చి ఈ సెలబ్రేషన్స్లో పాల్గొంటారండి ఈ ఫెస్టివల్లో. అంటే మన కోరికలు ఏమైనా ఉంటే అవి తీరాలని చెప్పేసి అనుకుంటారనమాట. ఒకరితో ఒకరు రొట్టెలు మార్చుకుంటారనమాట. చాలా ఫేమస్ అండి, అసలు కొన్ని లక్షల మంది వస్తారు నాకు తెలిసి. నేను చిన్నగా ఉన్నప్పుడు వెళ్ళేదాన్ని, ఇప్పుడు నేను నెల్లూరులో లేను కాబట్టి వెళ్ళలేకపోతున్నాను. కానీ చిన్నప్పుడు ఎవ్రీ ఇయర్ వెళ్ళే వాళ్ళం మేము ఇక్కడికి. అసలు తప్పిపోయే వాళ్ళమండి చిన్నప్పుడు అయితే. తప్పిపోతే మాత్రం చాలా కష్టంగా అనిపించేది, మళ్ళీ దొరకనే దొరికే వాళ్ళం కాదు. ఎలాగో మాకు ఇల్లు తెలుసు కాబట్టి ఇంటి అడ్రస్ వెళ్ళిపోయే వాళ్ళం. అదే వేరే ఊరు వాళ్ళైతే కష్టం కదండి. ఇంకప్పటి నుంచి మానేశాను వెళ్ళడం ఇక్కడికి ఆ టైం అప్పుడు. మిగతా టైంలో వెళ్ళేసి వస్తాము. నాకెందుకో క్రౌడ్గా ఉండే ప్లేసెస్ అంటే ఇష్టం ఉండదండి. పీస్ఫుల్గా ఉండాలి ఏదైనా సరే. కాసేపు అక్కడ కూర్చొని ప్రేయర్ చేసుకుంటూ హ్యాపీగా పిల్లలతో కాలక్షేపం చేసుకొని అట్లా ఉండడం అంటే ఇష్టం. కానీ క్రౌడ్ గుండా ప్లేసెస్లో వెళ్ళేసి ఆ తోసుకుంటా తొక్కుకుంటూ పిల్లలకి అన్కంఫర్ట్ ఉంటుంది. అట్ the same time నేను కూడా అన్కంఫర్ట్గా ఫీల్ అవుతాను. అందుకే అన్ని ప్లేసెస్కి వెళ్ళానండి నేను. చాలా ఇంట్రోవర్ట్ నేను, చాలా ఇంట్రోవర్ట్ అసలు. ఇక్కడ మా హస్బెండ్ ఎక్కిరిస్తున్నాడు, ఎక్కడికి వచ్చినా ఇలాగే వీడియో షూట్ చేసుకుంటూ కూర్చుంటావా నువ్వు అని. ఇవే కదండి మెమరీస్, ఎక్కడికి వెళ్ళినా ఇవే కదా మెమరీస్. ఈ మెమరీస్ లైఫ్ లాంగ్ గుర్తుండిపోతాయి పిల్లలకి. అందుకే నేను అన్నీ క్యాప్చర్ చేసి ఇట్లా నా ఛానల్లో అన్నీ పెడుతూ ఉంటాను. వ్యూస్ వచ్చినా రాకపోయినా నాకు మెమరీస్ అంటూ మిగిలిపోతాయి కదా. సో అందుకే ఇవన్నీ మెమరీస్ అన్నీ క్యాప్చర్ చేసుకుంటూ ఉంటాను ఎప్పటికప్పుడు. ఓకే అండి, ఉంటాను. Thanks for watching. మళ్ళీ ఇంకో వీడియోతో కలుద్దాం.